హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలి. ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక యథార్థ సంఘటనతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అది చాలా ఏళ్ల కిందటి విషయానికి. ఇప్పటికీ ఆ రాత్రిని మర్చిపోలేను. ప్రతి ఒక్క క్షణం నా మదిలో పదిలంగా నిలిచిపోయింది. అప్పట్లో నేను డిగ్రీ చదువుతున్నా. మా ఊరి పరిస్థితులు బాగోలేక చదువుకోవడానికి పక్క ఊరికి వెళ్ళాలి. రోజూ బస్ ప్రయాణం తప్పదు. మా ఊరు పల్లెటూరు. చుట్టూ ఎటు చూసినా అడవే. ఇక్కడికి రోజూ కేవలం రెండు బస్సులు మాత్రమే వస్తాయి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. లాస్ట్ బస్ సరిగ్గా రాత్రి ఎనిమిది గంటలకు వస్తుంది. దానికే లేట్ అయితే ఇక వేరే మార్గం లేదు. అదే రోజు నేను లాస్ట్ బస్ మిస్ చేసుకోకుండా బస్ స్టాండ్ వద్ద వేచి ఉన్నాను. చుట్టూ హడావుడి ఏమీ లేదు. కేవలం ఓ ఆరుగురు ప్రయాణికులు మాత్రమే కనిపించారు. ఓ ఫారెస్ట్ ఆఫీసర్, చెట్ల కొమ్మల్ని నరికినట్లున్న చేతులు, కళ్ళద్దాలు, పచ్చటి యూనిఫామ్. ఓ నర్స్, చేతిలో చిన్న బ్యాగు, ముక్కున మాస్క్. ఓ ముసలి ఆవిడ, బాగా వృద్ధురాలు, పక్కన ఓ మంచి పాప ఉంది. ఆమె మనవరాలు అనిపించింది. ఓ భార్యాభర్తలు ఇద్దరూ సైలెంట్గా కూర్చున్నారు. ఓ అజ్ఞాత వ్యక్తి చేతిలో బంగారు లక్ష్మీదేవి బొమ్మ పట్టుకుని గట్టిగా వత్తుకుంటున్నాడు. అతని కళ్ళలో ఏదో భయం. ఆయన ఆ బొమ్మని ఎందుకు పట్టుకున్నాడో, ఎందుకు అంత భయంగా ఉన్నాడో అర్థం కాలేదు. కానీ ఏదో తప్పుడు అనుభూతి మనసులో పుట్టింది. ఇంతలోనే బస్ వచ్చింది. సరే, అందరూ లోపలికి రండి, కండక్టర్ గట్టిగా చెప్పాడు. అందరూ ఒక్కొక్కరుగా ఎక్కారు. నేను చివరిగా ఎక్కుతున్నప్పుడు కండక్టర్ ఒక్కసారి అందర్నీ గమనించి చిన్నగా నవ్వి, ఈ బస్ ఒక పెద్ద అడవిలో గుండా పోతుంది, అందరూ జాగ్రత్తగా ఉండండి అన్నాడు. అతనికి ఇదే రూట్ కాబట్టి ఎప్పటిలాగే రొటీన్గా చెప్పినట్లుగా అనిపించింది. కానీ ఆ రోజు ఇది రొటీన్ ట్రిప్ కాదు అని నాకు త్వరలోనే అర్థమైంది. బస్ మెల్లగా అడవిలోకి ప్రవేశించింది. అక్కడి నుంచి మా జీవితంలో భయంకరమైన రాత్రి ప్రారంభమైంది. బస్ లోపల మౌనం అలముకున్న. ఎవరికీ ఎవరూ ఎక్కడున్నామో పట్టించుకునే పరిస్థితి లేదు. వెలుతురు తగ్గిపోయింది. బస్ హెడ్లైట్ల కాంతి అడవిలో ఎటు చూసినా ఖచ్చితమైన ఆకారాల్ని చూపించలేకపోయింది. చెట్ల కొమ్మలు వింతగా ఊగుతున్నాయి. బస్ లోపల కూడా ఏదో అపరిచితమైన వాతావరణం. ముసలామె తన మనవరాలిని దగ్గరగా కూర్చోపెట్టుకుంది. నర్స్ కిటికీ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంది. ఆ ఫారెస్ట్ ఆఫీసర్ మాత్రం కొద్దిసేపు తన ఫోన్ చూసి తర్వాత బయట చూస్తున్నాడు. అతనికి ఈ అడవంటే అలవాటు అయి ఉంటుంది. కానీ నన్ను కలవరపెట్టింది ఆ బంగారు లక్ష్మీదేవి బొమ్మ పట్టుకున్న వ్యక్తి. అతని చేతులు కంపించుతున్నాయి. కళ్ళు ఎర్రబోయి ఏదో విపరీతమైన భయంతో తడబడుతున్నాయి. నేను కొద్దిగా ఆత్రంగా, సార్, మీకు ఏమైనా అయ్యిందా అని అడిగాను. అతను ఒక్కసారి నా వైపు చూశాడు.
ఆ చూపు చూస్తే ఏవో చల్లని తలపులు ఉబ్బినట్టు అనిపించింది. ఇదంతా నువ్వు అర్థం చేసుకునే విషయానికి కాదు, నువ్వు ఈ బస్సులో ఎక్కకూడదు అన్నాడు. ఆ మాటకు నాలో ఏదో అశాంతి మొదలైంది. అప్పటికే బస్ లోపల ఏదో వింత వాతావరణం ఏర్పడింది. అడవి శబ్దం బస్ లోపలకే లీక్ అయినట్టుంది. మామూలుగా చెట్ల పొదలలో కొన్ని పక్షులు గంతలు వేస్తుంటాయి. కానీ ఈ రాత్రి భిన్నంగా అనిపించింది. ఏదో కదలిక, ఏదో తెలియని బరువు మనల్ని నిశ్శబ్దంగా గమనిస్తున్నట్టు ఉంది. మెల్లగా బస్ వేగం తగ్గింది. డ్రైవర్ బ్రేక్ వేయడంతో అందరూ ఉలిక్కిపడ్డారు. ఏంటి బ్రదర్, బస్ ఎందుకు ఆపేశా? కండక్టర్ అడిగాడు. డ్రైవర్ నోరు తెరవలేదు. కేవలం ఎదురుగా ఉన్న గాజు విండ్ షీల్డ్ వైపు చూపించి, ఇదేంటో చూడు అన్నాడు. బస్ ముందుగా ఉన్న మార్గంలో ఏదో తెల్లటి ఆకారం కనిపించింది. ఒక చెట్టుకు ఒరిగి ఎవరినో గమనిస్తున్నట్టుగా ఉంది. ఇంతలోనే ఆ ఆకారం ఒక్కసారిగా కదిలింది. బస్లో ఉన్న అందరి గుండెల్లో ఒకేసారి ఒక పెద్ద గుబులు ఉధృతంగా నాటుకుపోయింది. ఈ ప్రయాణం తప్పు, ఈ బస్సు ఇక ముందుకెళ్లకూడదు. డ్రైవర్ చేతులతో స్టీరింగ్ బిగించి పట్టుకున్నాడు. ఇదేంట్రా ఇది అంటూ కండక్టర్ బయటకు చూడటానికి ప్రయత్నించాడు. కానీ ఆ ఆకారం నిశ్శబ్దంగా కదులుతూ మళ్లీ చెట్ల మధ్య కలిసిపోయింది. అదే క్షణం బస్ లోపల చలి గాలి పెరిగింది. నాకు వెనక కూర్చున్న ఆ బంగారు లక్ష్మీదేవి బొమ్మ పట్టుకున్న వ్యక్తి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అతని ఒళ్ళు గడగడలాడిపోతుంది. ఇది ఇది మొదలైంది, మనం ఇక్కడ ఆగకూడదు, బస్ వెంటనే ముందుకి పోనిచ్చు అని భయంగా అరిచాడు. ఆయన భయపడిన విధానం చూసి అందరూ టెన్షన్కి గురయ్యారు. నర్స్ వెంటనే, ఏం జరిగింది, మీరు ఎందుకంత భయపడుతున్నారు అని ప్రశ్నించింది. ఆయన నోరు తెరిచాడు. నన్ను నమ్మరు, కానీ ఇది నిజం. ఈ బస్సు ఈ అడవిలోకి ప్రవేశించిన క్షణం నుంచి మనం ఎవరో ఒకరి కళ్లల్లో పడ్డాం. ఇది మనం ఊహించలేని భయం. మనమంతా ఈ రాత్రి బ్రతికి బయటపడతామా లేదా అనేది కూడా చెప్పలేను. ఆ మాట విని గుండెల్లో మంట వేసినట్టుగా అనిపించింది. బస్లోని ప్రతి ఒక్కరూ ఆ మాట విని నిశ్శబ్దంగా ఒకరినొకరు చూశారు. డ్రైవర్ కాస్త ధైర్యంగా, ఏమీ లేండి, ఎవరో పిచ్చి పని చేస్తున్నారు, మనం ముందుకు పోదాం అంటూ బస్ స్టార్ట్ చేశాడు. బస్ మళ్లీ కదిలింది. బస్ కొద్దిసేపు వెళ్ళిన తర్వాత మళ్లీ ఏమాత్రం అర్థం కాకుండా బిగ్గరగా బ్రేక్ వేశాడు. అందరూ ముందుకి ఊగిపోయారు. ముందు దారిలో నడిచి వస్తున్నది ఎవరో కాదు, ఒక పెద్ద మనిషి ఆకారం ముంచుకొచ్చే పొగ మధ్య నుంచి వస్తున్నట్టుగా కనబడింది. చెట్లు ఊగిపోతున్నాయి. గాలి చుట్టూ తుపాన్లా వీచిపోతుంది. అంతే, బస్లో ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లో గుబులు మొదలైంది. బస్ ఇంజిన్ మళ్లీ పనిచేయడం మానేసింది. ఇప్పుడు ఈ అడవిలో మనం ఒంటరిగా ఉన్నాం. బస్ లోపల ఒక్క క్షణం మౌనం. ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. హెడ్లైట్ వెలుతురు కూడా వణుకుతున్నట్లు మెరిసిపోతుంది. బయట గాలిలో ఏదో ఉంది. అది మామూలు గాలి కాదు. చెట్లు కదులుతున్న తీరు కూడా సహజంగా అనిపించలేదు. డ్రైవర్ గట్టిగా చీటీలు కొట్టాడు. ఏం చెత్త బస్ రా ఇది, ఒక్కసారిగా ఆఫ్ అయిపోయింది అంటూ బలవంతంగా బటన్ ప్రెస్ చేస్తూనే ఉన్నాడు.
కండక్టర్ కిటికీ నుండి బయట చూశాడు. ముందు ఉన్న దారి మధ్యలో ఏదో నల్లటి బొద్దుగా కనిపిస్తోంది. అది కదులుతున్నట్టు అనిపించలేదు. అయితే కదులుతోంది, బయట ఎవరో ఉన్నారు అంటూ నర్స్ కొడుక్కుని వెనక్కి తగ్గింది. అందరూ కిటికీలకు కాస్త దూరంగా జరిగారు. ముసలావిడ తన మనవరాలిని హత్తుకుని, ఇదేం చెడ్డ రాత్రిరా బాబూ అంటూ నిశ్శబ్దంగా మొరపెట్టుకుంది. ఆ నల్లటి ఆకారం ఒక్కసారిగా కదిలింది. అది మామూలుగా నడవడం లేదు. పొగల మధ్య కదులుతూ నెమ్మదిగా బస్ వైపు దూసుకొస్తోంది. బస్లో ఉన్న ప్రతి ఒక్కరి హృదయ స్పందన పెరిగిపోయింది. బంగారు లక్ష్మీదేవి బొమ్మ పట్టుకున్న వ్యక్తి ఒక్కసారిగా నిలబడి తన చేతిలో ఉన్న బొమ్మను గట్టిగా ఒడిసిపట్టుకున్నాడు. ఇది మన వెనకే వస్తోంది, మేము తప్పించుకోలేము అంటూ ఏడవసాగాడు. కండక్టర్ భయంతో డ్రైవర్ను కదిలించాడు. బస్సు స్టార్ట్ చేయిరా, ఇది ఏమాత్రం మామూలు విషయానికి కాదే. డ్రైవర్ ఎన్నిసార్లు ట్రై చేసినా బస్ స్టార్ట్ కాలేదు. బయట ఉన్న ఆ నల్లటి ఆకారం బస్సును చుట్టుముట్టేలా కదులుతోంది. బయట హెడ్లైట్ కాంతి అంతా క్రమంగా మాయమైపోతున్నట్టు అనిపించింది. ఇప్పటికీ ఈ అడవిలో మనం పూర్తిగా ఊహించలేని దేని గుప్పిట్లో చిక్కుకున్నాం. బయట ఉన్న ఆ ఆకారం బస్సును పూర్తిగా చుట్టుముట్టినట్టే అనిపించింది. హెడ్లైట్ వెలుతురు తగ్గిపోతోంది. గాలి నెమ్మదిగా దట్టంగా మారిపోతోంది. ఒక్కసారి ఆదివారం రాత్రి వాతావరణం కాకుండా మారినట్టుగా అనిపించింది. డ్రైవర్ ఎంత ప్రయత్నించినా ఇంజిన్ స్టార్ట్ కాలేదు. కండక్టర్ తన చేతులను చెవులకు అటు ఇటు రాస్తూ, ఇదేంటో గాలి భయంకరంగా మారిపోతోంది, మనం మాయమైపోయినట్టున్నాం అని బలవంతంగా నవ్వడానికి ప్రయత్నించాడు. కానీ అతని కంఠంలో భయం స్పష్టంగా కనిపించింది. బంగారు లక్ష్మీదేవి బొమ్మ పట్టుకున్న వ్యక్తి ఒక్కసారిగా లేచాడు. ఇది ఆపలేము, ఇది మామూలు దెయ్యం కాదు, మనం ఇందులో చిక్కుకున్నాం. ఆయన ఒక్కసారిగా కిటికీ దగ్గరకు పరుగెత్తి, మనందరం బయటకి వెళ్ళిపోదాం, బస్సులో కూర్చుని ఉన్నంతవరకు మనం దీనికి ఆహారమే అని గట్టిగా అరిచాడు. ఆ మాటతో అందరి గుండెల్లో దడ మొదలైంది. బయటకి వెళితే ఇంకా ప్రమాదం కాదు అని నర్స్ అడిగింది. అయితే ఆ వ్యక్తి, బస్సులో కూర్చుని ఉన్నంతవరకు ఇది మనల్ని చుట్టుముట్టి నెమ్మదిగా మనల్ని తినేస్తుంది అని గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇదేమైనా నిజమా? మనం బయటికి వెళ్లడం సురక్షితమా, లేక బస్సులోనే ఉండడం మంచిదా? బయట గాలిలో ఏదో ఆకారం మనల్ని పరికిస్తున్నట్లు అనిపించింది. చీకటి మెల్లగా మన వైపు రావడం మనల్ని మింగేయబోతున్నట్టుగా అనిపించింది. ఇదంతా ఆ బొమ్మ వల్లే. ఒక కఠినమైన స్వరం వినిపించింది. అందరూ ఒక్కసారిగా తలతిప్పి చూశారు. ఆ మాట చెప్పింది ఎవరో కాదు, ముసలావిడ. ఆ బంగారు లక్ష్మీ బొమ్మ చేతిలో ఉన్నంతవరకు మనం సురక్షితం. ఆ మాట వినగానే అందరి చూపు ఆ బొమ్మ మీదే నిలిచిపోయింది. బంగారు లక్ష్మీదేవి బొమ్మ మీద అందరి చూపు నిలిచిపోయింది. ఆ బొమ్మ మామూలుగా లేదు. అది కాంతి విసురుతూ ఒక్కోసారి మెరిసిపోతూ కనిపిస్తోంది. బయట చీకటి పెరిగే కొద్దీ ఆ బొమ్మ కాంతి కూడా ఎక్కువగా మెరుస్తోందని నాకు గమనమైంది.
ముసలావిడ తన మనవరాలిని గట్టిగా హత్తుకుని, ఈ బొమ్మ మామూలు కాదు, ఇది దేవత రూపం, దీనివల్లే మనం ఇంకా బ్రతికే ఉన్నాం అని నిశ్చయంగా చెప్పింది. ఆ మాట వినగానే బంగారు బొమ్మ పట్టుకున్న వ్యక్తి, అవును, ఇది దేవత బొమ్మ, ఇది తాళం తీసిన దేవాలయంలో దొరికింది, దీన్ని నేను ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఇదే మన రక్షణ గోడలా అనిపిస్తోంది అంటూ ఆ బొమ్మను ఇంకా గట్టిగా ఒడిసిపట్టుకున్నాడు. అదే సమయంలో బయట నుండి భయంకరమైన గర్జన వినిపించింది. అది మామూలు వేట్రు కింద ఆహారాన్వేషణలో ఉన్న క్రూరమృగాల అరుప, లేక ఇంకేదో? బస్ లోపల ఊపిరి కూడా వినిపించలేనంత నిశ్శబ్దం ఏర్పడింది. ఆ గర్జన దగ్గరగా వస్తోంది. మేమంతా ఇప్పుడు ఏం చేయాలి? నర్సు కుర్చీలోంచి లేచి, మనమంతా కలిసి ఉంటేనే బ్రతికే అవకాశం ఉంటుంది, ఎవరూ ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు అని గట్టిగా చెప్పింది. కానీ ఆ సమయంలోనే బంగారు బొమ్మ పట్టుకున్న వ్యక్తి ఒక్కసారిగా లేచి, ఆ బొమ్మను బయటకు విసిరేస్తాను అంటూ గట్టిగా అరిచాడు. ఏం చేస్తున్నా అంటూ ముసలావిడ భయంతో కేకలు వేసింది. అతను ఏమీ వినలేదు. ఒక్కసారిగా ఆ బొమ్మను తీసుకుని బస్సు తలుపు దగ్గరకు వెళ్ళాడు. అదే క్షణం బయట నిలబడిన ఆ నల్లటి ఆకారం ఒక్కసారిగా కదిలింది. బస్సు తలుపు ముందు కదులుతూ నిలబడింది. ఇప్పుడు మేము చీకటిలో దీని ఎదురుగా ఉన్నాం. ఆ నల్లటి ఆకారం కదులుతోంది, నెమ్మదిగా కానీ అనివార్యంగా. బస్సు తలుపు ముందు నిలబడిన ఆ బంగారు బొమ్మ పట్టుకున్న వ్యక్తి ఒక్కసారిగా, దీన్ని బయటకి విసిరేస్తా, ఇది మనల్ని కాపాడడం కాదు, మన జీవితాలతో ఆడుకుంటోంది అంటూ అరవసాగాడు. అందరి హృదయాలు గుండెల్లో దంచుకుంటున్నాయి. ముసలావిడ తన చేతులను జోడించి, ఆ బొమ్మను బయటకు విసరకు, అది మన రక్షణ అంటూ విన్నపం చేసింది. నర్సు, కండక్టర్, ఫారెస్ట్ ఆఫీసర్ అందరూ అతనిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ అతను వినలేదు. అతనికి ఏదో అయిపోయింది. అతని కనులు భయంతో పొడుచుకు రావడానికి దగ్గరగా ఉన్నాయి. ఇది మా కుటుంబాన్ని నాశనం చేసింది, నేను దాన్ని వదిలేస్తా అంటూ అతను గట్టిగా అరుస్తూనే బస్సు తలుపును ఒక్కసారిగా తెరిచాడు. దెబ్బ మీద లైట్ ఆఫ్ అయిపోయింది. చీకటి ఒక్కసారిగా లోపలికి దూసుకొచ్చింది. అందరూ ఒక్కసారిగా గట్టిగా కేకలు వేశారు. బయట నుండి ఏదో బస్సులోకి దూసుకొస్తోంది. అది గాలి కాదు, అది పొగ కాదు, అది నిశ్శబ్దం కాదు. ఒక పెద్ద నల్లటి చేతి ఆకారం అతని మెడను పట్టుకుని బస్సు వెలుపలికి లాక్కెళ్ళింది. నా క్షమించండి, అతను చివరిసారి అరవడం వినిపించింది. ఆ తర్వాత నిశ్శబ్దం. అందరూ గట్టి ఊపిరి పీల్చుకున్నారు. బయట చూస్తే అతను కనబడలేదు. కేవలం బంగారు లక్ష్మీ బొమ్మ మాత్రమే అక్కడ ఉంది, నేల మీద. ఏమైంది? అతను ఎక్కడికి పోయాడు? బయట ఆ చీకటి ఇంకా కదులుతోంది. అది ఇంకా బస్సును చుట్టుముట్టేలా ఉంది. ముసలావిడ నిశ్శబ్దంగా భయంతో చూస్తూ, ఇప్పుడప్పటికీ మనకు ఇంకా కష్టమే అని అన్నదంతే. ఆమె అంచనా తప్పలేదు. బస్సు ఒక్కసారిగా కదలడం మొదలైంది. కానీ ఎంజిన్ స్టార్ట్ కాలేదు. మనమే కదిలిపోతున్నామా, లేక ఏదో మనల్ని లాక్కెళ్తుందా? బస్సు స్టార్ట్ కాలేదు, కానీ ఏదో మనల్ని లాక్కెళ్తోంది. చీకటి లోపలికి చొచ్చుకురావడం మొదలైంది. ముసలావిడ గట్టిగా, ఆ బొమ్మను మళ్ళీ ఎత్తుకో, దాన్ని వదిలేయొద్దు అంటూ అరవసాగింది. నర్సు, ఫారెస్ట్ ఆఫీసర్ ఇద్దరూ, ఇప్పటికే ఒకడు మాయమయ్యాడు.
మనం ఇప్పుడు ఏమి చేయాలి అని గందరగోళంగా చుట్టూ చూశారు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. బస్సు ఒక్కసారిగా గాల్లో లేచినట్లు అనిపించింది. అంతా చెరోసారి కింద పడిపోయారు. ఒకటి రెండు క్షణాలు పూర్తిగా నిశ్శబ్దం. ఆ తర్వాత బయట మళ్లీ అదే భయంకరమైన గర్జన వినిపించింది. కండక్టర్ తన చేతులు వణికిపోతూ, ఇది సాధారణం కాదు, మనం దెయ్యపు ఆవర్తంలో చిక్కుకున్నాం అని అన్నాడు. ఆ మాట వినగానే బయట నుండి ఎవరో బస్సు తలుపును గట్టిగా కొట్టారు. ఒకసారి, రెండుసార్లు. ముసలావిడ చేతులమ్మి, దయచేసి ఆ తలుపు తెరవద్దు, మనం బయటికి వెళ్లడం మృత్యువును ఆహ్వానించినట్లే అని నిస్సహాయంగా అరిచింది. కానీ ఒక యువకుడు భయంతో తాళాన్ని విప్పాడు. తలుపు కొట్టడం ఒక్కసారిగా ఆగిపోయింది. నిశ్శబ్దం. అందరూ గట్టిగా ఊపిరి పీల్చుకుని తలుపు వైపు చూశారు. ఆ తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. బయట ఏదో ఉంది. అది మనుష్య రూపంలో లేదు. అది లోపలికి వస్తోంది. తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. బయట చీకటి కదులుతోంది. అందరి గుండెల్లో ఉరుకులు పరుగులు. ఆ మృత్యు ఆకారాన్ని ఎవరూ స్పష్టంగా చూడలేకపోయినా అది ఉన్నదనే భయం గుండెల్లో చెమ్మగిల్లిపోతున్నట్టుగా అనిపిస్తోంది. ముసలావిడ భయంతో తల ఊపుతూ, ఇది ఇది మామూలు ఆత్మ కాదు, ఇది చాలా శక్తివంతమైనది, మనం తప్పించుకోలేం అంటూ నడుము వంచుకుని భూమిని స్పర్శించి చేతులు జోడించి దేవుడిని ప్రార్థించడం మొదలుపెట్టింది. అది లోపలికి వస్తోంది. నర్సు ఒక్కసారిగా చకచకా ఆలోచించి, ఆ బంగారు బొమ్మను తెమ్మని అన్నది నిజమే, దీనివల్ల మనల్ని రక్షించుకోవచ్చు అంటూ ముందుకు దూసుకొచ్చింది. డిగ్రీ విద్యార్థి వెంటనే పరిగెత్తి ఆ బంగారు లక్ష్మీ బొమ్మను ఎత్తుకున్నాడు. చెమర్చిన చెమటతో గుండెల్లో ధైర్యం కూడదీసుకుంటూ ఆ బొమ్మను రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. అదే సమయంలో బయట ఆ క్రూరమైన ఆకారం ఒక్కసారిగా లోపలికి దూసుకొచ్చింది. అది పూర్తిగా నల్లగా ఉంది. కళ్ళు మాత్రమే ఎర్రగా మెరుస్తున్నాయి. బస్సులో ఉన్నవారంతా అయ్యో దేవుడా అంటూ భయంతో గట్టిగా అరిచారు. కానీ బంగారు బొమ్మ ఒక్కసారిగా మెరుస్తూ గట్టిగా ప్రకాశించింది. ఆ వెలుగు విపరీతంగా వెదజల్లింది. బస్సులో ఉన్న ప్రతి మూలను స్పృశిస్తూ ఆ నల్లటి భూతాన్ని తాకింది. ఆ ఆ దెయ్యం ఒక్కసారిగా గట్టిగా కేకలు వేసింది. అది వెనక్కి తగ్గింది. బస్సు బయటకు పరిగెత్తిపోయింది. ముసలావిడ భయంతో గట్టిగా ఊపిరి పీల్చుకుని, దయచేసి ఆ బొమ్మను విడవకండి, ఇది మనకు రక్షణ అంటూ కళ్ళు మూసుకుని మంత్రాలు జపించసాగింది. అందరూ మరింత దగ్గరకు చేరుకుని ఆ బంగారు బొమ్మ చుట్టూ వలయం లాంటి రక్షణ గోడగా నిలబడ్డారు. బయట ఆ దెయ్యం గర్జిస్తూ తిరుగుతోంది. ఇంకా తేలిపోలేదు. కండక్టర్ హడలిపోయి, ఇప్పుడు మనం ఎటు పోవాలి? మనం ఈ అడవి నుంచి ఎలా బయటపడాలి అని అడిగాడు. అప్పుడే బంగారు బొమ్మలోంచి ఒక చిన్న శబ్దం వినిపించింది. అది దేనికి సంకేతం? ఇది ఇంకా ముగియలేదా? బంగారు బొమ్మ నుంచి చిన్నగా మంత్రోచ్చారణ లాంటి శబ్దం వినిపించింది. అందరూ నిశ్శబ్దంగా బొమ్మ వైపు చూశారు. ఇది మనల్ని రక్షిస్తుందా, లేక ఇంకో ముప్పుకు సంకేతమా? బయట ఆ దెయ్యం ఇంకా గర్జిస్తూ తిరుగుతోంది. అది ఇంకా వెనక్కి వెళ్ళిపోలేదు. అప్పుడే ముసలావిడ నిశ్శబ్దంగా తలూపుతూ, ఈ బొమ్మ మనల్ని కాపాడుతుంది, కానీ మనం దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి అని అనసాగింది. డిగ్రీ విద్యార్థి గట్టిగా ఊపిరి పీల్చుకుని, ఇది దేవత బొమ్మ, దేవత మనల్ని కాపాడాలి కదా అని గట్టిగా అన్నాడు. ఆ మాట వినగానే బంగారు బొమ్మ ఒక్కసారిగా వెలుగులీనింది. అందరూ కళ్ళు మూసుకునేంతగా ఓ ప్రకాశం వెదజల్లింది. బయట ఆ దెయ్యం గట్టిగా అరుస్తూ తడబడింది. అది వెనక్కి తగ్గుతోంది. ఆ వెలుగు ఇంకా పెరుగుతోంది, ఇంకా పెరుగుతోంది. దెయ్యం కేకలు వేస్తూ ఆ వెలుగును తట్టుకోలేక మాయమవుతున్నట్టుగా అనిపించింది. ఇదే మన చివరి అవకాశం, ఫారెస్ట్ ఆఫీసర్ గట్టిగా కేక పెట్టాడు. అందరూ బస్సు తలుపు మూసి కింద పడకండి. అందరూ తలుపును గట్టిగా మూసి నేలమీద పడిపోయారు. బంగారు బొమ్మలోంచి ఒక చివరి వెలుగు ఒలికింది. బయట ఆ దెయ్యం ఒక్కసారి భయంకరంగా కేకలు వేసింది. ఇంకో క్షణం నిశ్శబ్దం. బయట చీకటి తగ్గిపోయింది. దెయ్యం ఇక లేదు. ముసలావిడ నిశ్శబ్దంగా తల వంచి, ఇది ముగిసింది, దేవుడికి కృతజ్ఞతలు అంటూ ఊపిరి పీల్చుకుంది. అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఎంత సమయం గడిచిందో తెలియదు. బస్సు నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. ఈసారి మళ్లీ నామాన్యంగా. కండక్టర్ ఆశ్చర్యంగా, మన బస్సు మళ్లీ స్టార్ట్ అయిపోయింది అంటూ ఆనందంగా అన్నాడు. అందరూ ఒక్కసారి ఊపిరి పీల్చుకున్నారు. మృత్యువు వారిని తాకినట్టే తాకి వెళ్ళిపోయింది. అయితే బంగారు బొమ్మ మాత్రం ఇంకా నిశ్శబ్దంగా ఉంది. అది ఇప్పటికీ ఏదో రహస్యం దాచుకుని ఉందా? ఈ ప్రయాణం నిజంగా ముగిసిపోయిందా?